దేవుడు అబ్రాముతో మాట్లాడుతూ, నీ దేశం, బంధువులు, తండ్రి ఇంటిని వదలి నేను చూపించే దేశానికి వెళ్ళు అని ఆజ్ఞాపించాడు. అబ్రామును గొప్ప జనముగా చేసి అతనిని ఆశీర్వదిస్తానని, అతని ద్వారా భూమి మీద అన్ని వంశములు ఆశీర్వాదం పొందుతాయని దేవుడు వాగ్దానం చేశాడు. అబ్రాము యెహోవా చెప్పినట్లు వెళ్ళాడు. అతనితోపాటు అతని భార్య శారయి, సోదరుని కుమారుడు లోతు, వారి ఆస్తులు, సేవకులందరితో కలిసి హారాను నుండి బయలుదేరి కనాను దేశానికి వచ్చాడు. అక్కడ షెకెము ప్రాంతానికి చేరుకొని దేవుడు ప్రత్యక్షమై ఈ దేశాన్ని నీ సంతానానికి ఇస్తానని చెప్పాడు. అబ్రాము అక్కడ బలిపీఠం కట్టాడు. తర్వాత అతడు బేతేలు, హాయిల మధ్య గుడారమేసి అక్కడ కూడా బలిపీఠం కట్టి దేవుని నామమున ప్రార్థించాడు. అక్కడ నుండి దక్షిణ దిక్కుకు వెళ్ళాడు. ఆ సమయంలో ఆ దేశంలో కరవు.